హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ హెచ్ఆర్. నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఈరోజు మనం ఇడుపులపాడు అనే గ్రామం వెళ్తున్నామండి. అక్కడ గంగానమ్మ పోలేరమ్మ జాతరలు జరుగుతాయి, చాలా చక్కగా జరుగుతాయండి. ఆ విజువల్స్ అన్నీ ఈరోజు మీకు చూపిస్తాను. ఈ ఊరికి వెళ్ళే ఈ మార్గంలో ఈ పొలాలన్నీ చూసారా? ఇది మనం సముద్రానికి కొంచెం దూరంలో ఉన్నామండి. అంటే ఒక 20-25 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. అందుకని ఇవి మీకు నల్లగా కనిపిస్తున్నాయి. ఈ పొలాలన్నీ నల్లరేగడి నేలల్లా కనిపిస్తున్నాయి. ఆ స్టార్టింగ్లో అయితే అన్ని ఇసుక నేలలండి. ఇక్కడ బోర్లు కూడా చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. చూసారా, ఎక్కడ కనిపించట్లేదు. ఎక్కువ చెరువులు ఇలా కాలువల ద్వారానే ఈ పంట పొలాలకి నీరు అందేటట్లు కనిపిస్తుంది. ఇక్కడెక్కడ ఒక్క బోరు కూడా నాకు కనిపించలేదండి. ఇగోనండి, ఇలా చెరువులు తవ్వారు. మనం ఒక గ్రామంలోకి వచ్చాం. ఈ గ్రామం కూడా దాటేసిన తర్వాత ఆ ఇడుపులపాడు అనే గ్రామం వస్తుంది. ఇదిగోనండి, ఇదే ఆ ఇడుపులపాడు గ్రామం. మనం ఇప్పుడు ఆ గుడి దగ్గరికి బయలుదేరుతున్నామండి. దగ్గరకు వచ్చేసాం. ఇటు వెళ్ళి లెఫ్ట్ తిరిగితే గుడేనండి. ఇదేనండి గుడి. చూశారు కదా, ఆంజనేయ స్వామి విగ్రహం కనిపిస్తుందా? ఆ పక్కనే గుడి ఉంది. గంగానమ్మ పోలేరమ్మ ఒకే గుడిలో అక్కడ మనకు దర్శనమిస్తారు. ఈ చుట్టుపక్కల ప్రాంతం కూడా చూసారా, ఊరికి కొంచెం దూరంగా ఉందండి. దూరంగా అంటే దూరం కాదు, ఊరికి బయట ఉంది, పంట పొలాల్లో ఉంది. ఇది వెంకటరెడ్డి మాస్టర్ అండి. వెంకటరెడ్డి మాస్టారు ఇక్కడికి ఎందుకు వచ్చేసారంటే, కోలాటం ఈరోజు వెంకటరెడ్డి మాస్టర్ది ఇక్కడ ప్రోగ్రాం ఉంది. ఈ గుడి దగ్గర నైటు చాలా చక్కగా సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయండి. ఈ కోలాటాలు, ఇంకా డ్రామాలు, అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు అంటే నృత్య ప్రదర్శనలు ఇలాంటివన్నీ జరుగుతాయి. చూశారు కదా, మనం ఇందాక లాంగ్ షాట్లో చూసిన ఆంజనేయ స్వామి విగ్రహం ఇది 70 అడుగులు ఉందండి. చాలా చక్కగా ఉంది చూసారా. ఈ ఆంజనేయ స్వామి విగ్రహానికి ముందు సీతారామ లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామి విగ్రహాలు ఉన్నాయి. చూశారు కదా, మళ్ళీ ఒకసారి చూడండి. ఈ ఆంజనేయ స్వామి విగ్రహం చాలా చక్కగా పెయింట్స్ వేసి చక్కగా ఉందండి. ఈ విగ్రహానికి ఒకవైపు విష్ణుమూర్తి, లక్ష్మీదేవి విగ్రహాలు, అలాగే మరోవైపు శివుడు, పార్వతి విగ్రహాలు ఉన్నాయి. ఈ ఆంజనేయ స్వామి విగ్రహానికి ముందు ఒక చిన్న ఆంజనేయ స్వామి విగ్రహం చూసారా, నమూనా ఉంది. మళ్ళీ ఒకసారి చూడండి, ఆంజనేయ స్వామి విగ్రహం ఎంత అందంగా పెయింట్స్ వేసి ఎంత చక్కగా ఉందో. ఈ విగ్రహం పక్కనే గంగానమ్మ పోలేరమ్మ గుడి అండి ఇది. ఈ గుడిలో విగ్రహాలను మీకు తర్వాత చూపిస్తాను. ఒకసారి ఈ వ్యూ అంతా చూడండి, ఎంత సుందరంగా ఊరికి ఒక ప్రక్కగా చక్కగా ఉంది. దీని ముందు ఇదిగోనండి బావిలో ఇలా నాగేంద్ర స్వామి మనకు దర్శనమిస్తాడు. చూడండి ఎంత చక్కగా ఒక బావిలో నాగేంద్ర స్వామి పడగ విప్పి మనకు దర్శనమిస్తున్నాడు. ఇక్కడ చెరువు కూడా ఎంతో సుందరంగా ఉంది. ఈ గుడి ముందు ఈ నాగేంద్ర స్వామికి పూలు అలంకరించి భక్తులు పూజలు చేశారండి. ఇది మెయిన్ గుడి అండి. ఈ గుడిలోనే ప్రతి సంవత్సరం ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. ఈ గుడి వెనక పంట పొలాల్లో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చేస్తారు. ఇదిగోనండి గంగానమ్మ తల్లి, చూడండి ఎంత చక్కగా అలంకరించారో ఈ గంగానమ్మ తల్లికి. అలాగే ఈ గంగానమ్మ తల్లి ప్రక్కన ఎడమ చేతి వైపున పోలేరమ్మ కూడా ఉంది. ఆమెను కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇదే పోలేరమ్మ తల్లి. ఒకసారి మీకు పోలేరమ్మ తల్లిని జూమ్లో కూడా చూపిస్తాను చూడండి. చూశారు కదా, గంగానమ్మకి పోలేరమ్మకి ప్రతి సంవత్సరం ఇక్కడ ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. నైట్ వ్యూ అయితే ఇంకా బాగుంటుందండి. ఈ గుడి వెనక భాగంలో చూశారు కదా, ఇక్కడ ప్రభలు ఏర్పాటు చేసి అక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తుంటారు. ఈ ప్రభల చుట్టూ ఈ పంట పొలాల వాతావరణం చూసారా ఎంత ఆహ్లాదకరంగా ఉందో. అది ఆ బిల్డింగ్ ఏంటంటే ఈ గుడి ధర్మకర్తదండి. ఈ గుడి బాధ్యతలని ఆయనే నిర్వహిస్తారంట. మేము కనుక్కున్నాం, తెలిసింది అలాగూ. ఈ చుట్టూ వ్యూ చూడండి ఎంత చక్కగా ఉందో, పంట పొలాల్లో ఆహ్లాదకరంగా ఉంది. ఈ మాగాడి చేలన్నీ చక్కగా శుభ్రం చేసి ఇక్కడ కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఇది ఇంకో ప్రభ అండి. ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరిగాయి, సాయంత్రం జరిగాయండి. అది కూడా చూపిస్తాను మీకు, ఈ వీడియోలోనే చూపిస్తాను. ఇది ఇప్పుడు టైము 5, 5:30 వస్తుంది. కొంచెం ఇప్పుడు 6 అయిందండి. విద్యుత్ దీపాలు కూడా ఆన్ చేశారు. చక్కగా లైటింగ్తో దేవుడి విగ్రహాలు చూసారా ఎంత దగదగలాడుతున్నాయో. ఆంజనేయ స్వామి విగ్రహం కూడా మీకు చూపిస్తాను చూడండి. విద్యుత్ కాంతులతో ఆంజనేయ స్వామి ఎలా వెలిగిపోతున్నాడో చూసారా.
మళ్ళీ ఒకసారి చూడండి, ఎంతో చక్కగా ఆంజనేయ స్వామి దగదగ 70 అడుగుల విగ్రహం అండి ఇది. చాలా చక్కగా మెరిసిపోతున్నారు ఆంజనేయ స్వామి. ఈ ప్రక్కన గుడి కూడా చూడండి ఒకసారి, విద్యుత్ కాంతులతో ఎలా మెరిసిపోతుందో. ఈ గుడి వెనక జరిగే సాంస్కృతిక కార్యక్రమాలకి ప్రభలు ఏర్పాటు చేశారు కదా, అవి కూడా ఏమేమి కార్యక్రమాలు జరుగుతున్నాయి అనే విషయం మీకు చక్కగా చూపిస్తాను. ఒక్కసారి ఈ చుట్టూ వ్యూ కూడా చూడండి, లైటింగ్ కాంతులతో భక్తుల రద్దీతో ఎలా మెరిసిపోతుందో. ఇది చెరువు అండి. చెరువు పక్కన కూడా ఇది చూశారు కదా, మెయిన్ ప్రభ, ఇది ఒక ప్రభ అండి. ఈ ప్రభ దగ్గర సుబ్బిశెట్టి చింతామణికి సంబంధించిన నాటకం జరుగుతుంది. అపూర్వ చింతామణి అనే నాటకం జరుగుతుందండి. మీకు టోన్స్ ఎందుకు వినిపించట్లేదంటే ఆ పక్కనే సినిమా సాంగ్స్ వస్తున్నాయి, మనకు క్లెయిమ్ పడిద్ది. మీకు తెలుసు కదా, యూట్యూబ్లో సినిమా సాంగ్స్ ప్లే చేస్తే కాపీ రైట్ పడిద్దండి, అది మనకు కొంచెం ప్రాబ్లం అవుద్ది. అందుకని కాపీ రైట్ కంటెంట్ ఉన్న సాంగ్స్ మీకు నేను ప్లే చేయట్లేదు. అయితే కార్యక్రమాలు చాలా చక్కగా జరిగాయి. మీకు ఇదిగోనండి, ఇక్కడ ఇంకో కార్యక్రమం జరుగుతుంది. ఇది రెండో ప్రభ అండి. ఈ రెండో ప్రభ దగ్గర భరతనాట్యంకి సంబంధించిన కార్యక్రమాలు జరుగుతున్నాయి. చాలా చక్కగా కార్యక్రమాలు చేశారండి. వాతావరణం కొంచెం వర్షం వచ్చే సూచనలు కనిపించినా ఎలాగలా అది తప్పిందండి ఆ దైవం వల్ల. వెంకటరెడ్డి మాస్టారు ఇక్కడ కోలాటాలు నిర్వహించారు. ఈ వీడియోలు కూడా మన దగ్గర ఉన్నాయి. త్వరలో ఈ వీడియోలు కూడా పెడతానండి.
మురళీకోట సమాజానికి, శ్రీకృష్ణ పరమాత్మకు.
చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంతేనండి ఈ వీడియో. కొత్త కొత్త వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్తే, బై బాయ్.